హాయ్ అండి అందరికీ. పక్కా కొలతలతో సేమియా కేసరిని ఇట్టే ఈజీగా చేసేయచ్చు. ఏదైనా స్వీట్ తినాలనిపించినా దేవుడి దగ్గర ప్రసాదంగా కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఇలా సేమియా కేసరిని ఫస్ట్ టైం చేసినా సరే సూపర్గా చేసేయచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని దాంట్లోని 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని నెయ్యి కాస్త వేడైన తర్వాత దీంట్లో కొద్దిగా జీడిపప్పుని ఎండు ద్రాక్షని కూడా వేసి కాస్త బంగారు రంగు వచ్చే వరకు వేయించి ఈ రెండింటిని కూడా వేగిపోయిన తర్వాత వేరే ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టేసుకుంటున్నాను. అదే గిన్నెలోని ఆ నెయ్యిలోనే సరిపోతుందండి. ఒక కప్పు సేమియా అయితే తీసుకున్నాను. ఈ సేమియా కూడా మంచి రంగు వచ్చే వరకు సిమ్ ఫ్లేమ్లోనే ఉంచి బాగా అయితే వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత ఏ కప్పుతో సేమియా తీసుకున్నామో అదే కప్పుతోనే 2 కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. ఈ వాటర్లో సేమియా అనేది చక్కగా ఉడికిపోతుంది. మరీ ఎక్కువ వేసుకుంటే సేమియా అనేది మెత్తగా అయిపోతుంది, అంత టేస్టీగా ఉండదు. ఇది కాస్త ఉడికిపడుతుంది అన్నప్పుడు కొద్దిగా యాలకుల పొడిని వేసుకోండి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఫుడ్ కలర్ని కూడా వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసినా పర్వాలేదు. ఫుడ్ కలర్ కూడా వేసుకున్న తర్వాత బాగా ఉడికించుకోవాలి దగ్గరికి. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతోని ఒక కప్పు పంచదార తీసుకోవాలి. ఒక కప్పు సేమియాకి 2 కప్పుల వాటర్, ఒక కప్పు పంచదార, ఇదే కొలతండి. ఈ పక్కా కొలతలతో చక్కగా చేశారంటే సేమియా ఎప్పుడు చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. ఎవరైనా వచ్చినప్పుడు అయినా సరే, గెస్ట్లు వచ్చినప్పుడైనా సరే ఇలా ఈజీగా ఫస్ట్ టైం చేసినా సూపర్గా వస్తుంది. ఇలా పంచదార బాగా కరిగేదాకా సేమియాని అయితే చక్కగా తిప్పుకోవాలి. ఇలా సిమ్ ఫ్లేమ్లోనే ఉంచి చేసుకోవాలి. ఈ పంచదార మొత్తం కూడా కొద్ది కొద్దిగా కరగటం స్టార్ట్ అయ్యి ఇలా జ్యూసీగా అయితే అయిపోతుంది. ఈ పంచదార వేసేటప్పుడు వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మాత్రమే పంచదార వేయాలి, లేదంటే పంచదార వేసిన తర్వాత సేమియా అనేది ఉడకదు. ఇలా బాగా వాటర్ అంతా ఇంకిపోయాయి కదా, ఇప్పుడు పంచదార మొత్తం కరిగిపోయి కాస్త ఉడికిపడుతుంది. ఇలా ఉడికిపడుతున్నప్పుడు ముందుగా వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసి ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే, ఇలా జ్యూసీగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనం ఎప్పుడు తిన్నా సరే సాఫ్ట్గా జ్యూసీగా భలే ఉంటుందండి. మరీ గట్టిగా అయితే అయిపోదన్నమాట. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేశాను. చూస్తున్నారు కదా ఎంత జ్యూసీగా ఉందో, మనం వేసిన నెయ్యి కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టేసుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి సేమియా కేసరి ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సరే కానీ సబ్స్క్రైబ్. Bye bye.